శుభాకాంక్షలు. మన వారి కూడా మరి మనం ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ గా ప్రార్థనతో మొదలు
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే నోపశాంతయే. అగజ ఆనన పద్మా అనేకదంతం భక్తాంతముపాస్మహే.
నాసాగ్రే నవమౌష్టికం కరతలే వేణుం కరే.
చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు నుంచి కూడా ఇండియన్ బ్యాంక్ లో తొమ్మిది ఎనభై నుంచి కూడా మేమంతా కలిసి ఇండియన్ బ్యాంకులో ఆంధ్ర బ్యాంకులో కలిసి పనిచేస్తాం. అప్పటి నుంచి కూడా మనకి అలాగే మనం ఇది కూడా మన మన సంఘానికి కూడా వస్తున్నారు. ముగ్గురిని సన్మానానికి ముందు మన ప్రసాద్ గారు.
సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా కాలంగా ఆనవాయితీగా వస్తుంది అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం రోజు మన గౌరవ సభ్యులను సన్మానించుకుంటాం. ఈ రోజు వారి వారి వృత్తులలో నిష్ణాతులైన సీనియర్స్ బాగాను దాసరి గణేష్ బాబు గారు అవనివ్వండి, అలాగే హుస్సేన్ గారు అవనివ్వండి, వెంకయ్య గారు అవనివ్వండి. వెంకయ్య గారు నాకు మామూలుగా జాయిన్ అయిన తర్వాత ఎయిటీ ఫోర్లో పెళ్ళి అయింది. ఎయిటీ అంటే వీరి అత్తవారు మా అత్తవారు ఒకే ఊరు. అప్పుడు నుంచి పరిచయం, ఎనభై ఐదు నుంచి కూడా. అప్పటి నుంచి ఆయన డిఈఓ ఆఫీసులో చాలా మంచి పోస్టులో ఉండేవారు. తర్వాత డైట్ కాలేజీ దోపుచర్లో కూడా అక్కడ కూడా వెళ్ళారు. ఇక హుస్సేన్ గారు అంటారా, మాకు సహా అధ్యాపకులు అయినప్పటికీ కూడా బాగా సీనియర్ అయినా, మేము చదువుకునేటప్పటికీ మరి లెక్చరర్గా ఉన్నారు ఆయన. చాలా సంతోషం. గణేష్ బాబు గారికి వచ్చేదానికి మేము శాంతినగర్లో ఉంటాం. ఈ సంఘ సభ్యత్వం తీసుకున్న తర్వాతే ఆయనతో నాకు పరిచయం కలిగింది. ఈ ముగ్గురు కూడా వారి వారి వృత్తుల్లో సమున్నత స్థితిలో ఉండేవారు, నిష్ణాతులు, బాగా చిత్తశుద్ధితో పనిచేశారు. అటువంటి వ్యక్తులకి గౌరవంగా మనం సన్మానం చేయడం అనేది మన సంఘానికే గౌరవం. అందువల్ల ఈ ముగ్గురిని మనం ఈరోజు సన్మానించు మంచి సాంప్రదాయం. నాకు
అందరికీ స్వాగతం.
రెస్పెక్టెడ్ గౌరవ అధ్యక్షులు ఎంతో ఉత్సాహంగా సన్మానం చేసుకుంటున్న ముగ్గురు నిష్ణాతులు ఇక్కడ కూర్చొని ఉన్నారు. వీళ్ళందరూ ఆయా వృత్తుల్లో ఎంతో అంకిత భావంతో పనిచేసి ఉన్నారు. ముఖ్యంగా హుస్సేన్ గారు హుస్సేన్ గారు నేను జాయిన్ అవ్వకముందే మన సంఘంలో జాయిన్ అయ్యారు. హుస్సేన్ గారి గురించి చెప్పాలంటే ఆయన కంటే ముందుగా ఆయన వెనకాల నుండి ఒక అదృశ్య శక్తిగా ఉన్న వారి శ్రీమతి రహీమా బేగం గారి గురించి చెప్పాలి. గణేష్ బాబు గారు గణేష్ బాబు గారు కూడా మనకి చిరకాల పరిచితులే. ఆయన కూడా సేవా రంగంలో అనేక రకాల యాక్టివిటీస్ చేశారు. ఇక్కడ గణేష్ బాబు గారికి ఉన్న రోల్స్ మనం ముఖ్యంగా గుర్తు చేసుకోవాలి. ఆయన జిల్లా సెక్రటరీగా, జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు గత సంవత్సరం నుంచి. అన్ని విషయాల్లో కూడా ముందుండి జిల్లాలో అన్ని కార్యక్రమాలు ఏర్పాటుకి, కొత్త యూనిట్లు స్థాపించడానికి ఆయన ఎంతో ప్రోత్సాహంగా ముందుకు వచ్చేవారు. అలాగే దానికి ముందు
నా ఇంకా వెంకయ్య గారు వెంకయ్య గారు నాకు బ్రహ్మకుమారీస్ నుంచి పరిచయం అండి. వారు కూడా ప్రతి వారం అక్కడికి వెళ్తూ ఉంటారు మెయిన్ సెంటర్కి శ్రీరామ్ నగర్లో. ఇప్పుడు నాకు కొంచెం సమయం దొరక్క వెళ్ళలేకపోతున్నాను, కానీ నాకు వారితో పరిచయం అక్కడి నుంచే. అలాగే ఇంకా గణేష్ బాబు అంటారా, మాకు జన్మతః బంధువు మరియు ఒకటే గ్రామం. సో చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, ఇక్కడ మా ఇద్దరిది కూడా ముస్లింలే. వాళ్ళ నాన్నగారు వ్యాపారం రీత్యా ఏలూరులో ఉన్నప్పుడు అయినా కానీ ఊరి మీద ప్రేమతో ఏడో తారీఖు దాకా, ఏడో తరగతి వరకు అక్కడే చదువుకున్నాడు. ఆ తర్వాత ఏలూరు వచ్చి ఇక్కడ విద్యను అభ్యసించాడు. ఈ విధంగా వారి ముగ్గురి తోటి నాకు అనుబంధం ఉంది. అలాగే senior citizens day, senior citizens day అనేది మనము ఎందుకు జరుపుకుంటున్నాము? పెద్దవాళ్ళం అయిపోయాము అని గుర్తు చేసుకోవటాక, మనకి వయసు పైబడినా కానీ మనము ఇంకా కుర్రవాళ్ళమే అని అని అనుకోటాక. కనుక ఎప్పుడు కూడా మన మనసులో నేను ఎప్పుడు కూడా నాకు డెబ్బై ఐదేళ్ళు వచ్చిందని అనుకోను నేను ఎప్పుడు. సో అలాగే మనం అందరం కూడా పాజిటివ్ థింకింగ్ తోటి నేనే ముసలాడు కాదు, వయసు ఏమైంది, వయసులో ఏముంది, ఆలోచనలో ఉంది, మన నడవడిలో ఉంది.
కనుక దీనికి ఎగ్జాంపుల్ మన మన రెడ్డి గారు, ఎంఆర్కేవిఎస్ఎన్ రెడ్డి గారు, వారు తప్పకుండా మీటింగ్లు కానీ ప్రతి మీటింగ్కి హాజరవుతారు, ఏదో ఒకటి మాట్లాడాలని ఉత్సాహపడుతూ ఉంటారు. కనుక ఆయన కూడా మనం ఆదర్శంగా తీసుకోవచ్చు. ప్లస్ అలాగా మన అన్నింటి ముఖ్యంగా మన శేషగిరిరావు గారు, మన ఏడి నాగేశ్వరరావు గారు, మన ఆరోగ్య హుసేన్ గారి యొక్క జీవిత చరిత్ర.
ఈరోజు సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవ సందర్భంగా మమ్మల్ని సన్మానం చేసినందుకు వాళ్ళకి, కమిటీ మెంబర్స్కి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ సీనియర్ మెంబర్స్కి, వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళందరికీ, ముఖ్యంగా మా మాస్టర్ గారు శ్రీమన్నారాయణ గారు ప్రత్యేకంగా వచ్చి మా డిపార్ట్మెంటు తరఫున వారు నాకు సన్మానం చేసినందుకు శతత ఆయనకి వందనాలు సమర్పిస్తున్నానండి.
మరి మొదటి నుంచి మా బయోడేటా చెప్పిన విధంగా మేము విద్యాశాఖలో చాలా వివిధ కేడర్లో పనిచేసాం. పనిచేసినప్పుడు ఇక్కడ ఏలూరులో మొత్తం సర్వీసు, కాకినాడలో ఐదు సంవత్సరాలు తప్ప మిగతా అంతా ఏలూరే సర్వీసు. మరి మా మేము సర్వీస్లో ఉండగా అనేక కార్యక్రమాలు టేకప్ చేయటం, తర్వాత ఈ విద్యార్థులు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ చేసినప్పుడు కూడా మరి ఎటువంటి పద్ధతిలో బోధించగలిగితే వాళ్ళు మంచి ఫలితాలు, ఉత్తీర్ణతలు, తర్వాత భావి జీవితంలో ఎలాగా వాళ్ళు మరి మసులుకోవాలో అన్న విషయంలో చాలా తర్ఫీదులు ఇవ్వడం జరిగింది. మాకు ఈ రెడ్డి గారు ఎఫ్సిఐలో పనిచేసి పోలవరం ప్రాజెక్ట్ అప్పుడు మమ్మల్ని టూర్ తీసుకెళ్ళి అక్కడ వేరే వేరే వెళ్ళినప్పుడు కూడా మేము పెద్దగా చూడాల. ఆ బస్సుల్ని అక్కడ ఎవరినో ఇంజనీర్ గారిని ఎవరినో ఆయన శిష్యుడు ఉంటే పట్టుకుని లోపల గంట తీసుకెళ్ళి ఎలా కడుతున్నారు, అసలు ఏంటి ఈ డయాఫ్రామ్ వాల్ అంటే ఏంటి, ఈ యొక్క ఈ గేట్లు ఏంటి అని చక్కగా మాకు మరి ఎక్స్ప్లెయిన్ చేసి ఇచ్చేసినందుకు మరి ఆ రెడ్డి గారిని కూడా రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి సన్మానం చేసినందుకు మరి ఒకసారి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you sir.
ఈ Eluru senior citizen welfare association management కి, తర్వాత నా పద్యరత్నాలు రచించిన శ్రీహరి భట్ గారికి, పరిచయం చేసిన శ్రీహరి భట్ గారికి, వీక్షించిన అందరికీ, నాతోటి సన్మాన గ్రహీతలైన మిగతా ఇద్దరికి కూడా అందరికీ నా నమస్కారాలు తెలుపుతూ, ఈ రోజు అంతర్జాతీయ సీనియర్ సిటిజన్ డే, దాని గురించే నేను ముఖ్యంగా మాట్లాడదలుచుకున్నాను. నేను all India senior citizen confederation కి నేను సెంట్రల్ కమిటీ మెంబర్ గా ఉన్నాను. అందువలన నాతో చాలా బాధ్యత పెరిగింది. మీ అందరి సహకారంతో ఈ మూడు సంవత్సరాలు కూడా central all India central committee federal confederation కి నేను సేవలు అందిస్తాను. ఈ సీనియర్ సిటిజన్ సమస్యల మీద నేను పాల్గొంటాను, పోరాడతానని అంద అందరికీ చెప్తున్నాను. ఈ అంతర్జాతీయ సీనియర్ సిటిజన్ ఐక్యరాజ్య సమితి చాలా సంవత్సరాల కింద చేస్తుంది. అక్టోబర్ ఫస్ట్ నా సీనియర్ సిటిజన్ డేగా ఉంది. ఈ రోజున సీనియర్ సిటిజన్స్ చాలా మంది కూడా చాలా సమస్యలు, మానసిక, సామాజిక, ఆరోగ్య సమస్యలు వాళ్ళని వెంటాడుతున్నాయి. వాళ్ళని ఆనందంగా ఉంచేటట్టుగా ఏం చేయాలో మన అందరికీ అందరం కూడా చాలా తెలుసు. అందరం పెద్దవాళ్ళమే. మనమే మన పిల్లల్ని వేరే దేశాలకి ఉద్యోగాలకి పంపించి ఎక్కడ చూసినా కూడా ఇద్దరే ఉంటున్నారు, ఇంట్లో ఇద్దరే ఉంటున్నారు. వాళ్ళని పట్టించిన వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నారు. అందువలన వీలైనంత వరకు మీరు ఇంటింటికి వెళ్ళి ఆ వృద్ధుల్ని పరామర్శించి వాళ్ళ బాధల్లో పాలు పంచుకొని, మనం ఎవరికి డబ్బులు ఇవ్వక్కర్లేదు కానీ వాళ్ళకి మాట్లాడి వాళ్ళకి ఆనందపరచాలని, మామూలుగా మీ వీరేషన్ సమస్యల మీద పోరాడాలని, వాళ్ళందరికీ చేయాలని కూడా మీ అందరినీ కోరుతూ నేను ఈ సంఘ సభ్యులకు నేను కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
సాయి స్వర్ణ మోటార్స్ వారి దసరా బంపర్ ఆఫర్స్. ఈ విజయదశమికి హీరోని మీ ఇంటికి తీసుకువెళ్లి ఈ పండుగను విజయవంతంగా జరుపుకోండి. మోడల్ను బట్టి హీరో వాహనం కొనుగోలుపై ఇరవై వేల రూపాయల వరకు భారీ ఆఫర్స్, జీఎస్టీ తగ్గింపు plus company offers plus Flipkart offers తో కలిపి హీరో అన్ని మోడల్స్ డెలివరీకి అందుబాటులో ఉండడంతో పాటు India's most futuristic one twenty five C C motorcycle Glamour X మరియు డెస్టినీ స్కూటర్స్ అన్ని రంగుల్లో ఈ పండుగకు అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, సంప్రదించండి సాయి స్వర్ణ మోటార్స్, కొత్త బస్టాండ్ ప్రక్కన Eluru. Cell number double seven double nine eight five one two three four. Mela జరుగు ప్రదేశములు బడేటి పార్క్ వద్ద. Cell number double seven double nine three one two three four. Kandrikagudem junction వద్ద. Cell number nine three nine zero five double zero six four one.